సీనన్న అంటే అందరూ గుర్తుండేది కాబట్టి కూర్చో. నెక్స్ట్ ముసలా లక్ష్మి గారు, ప్రముఖ మార్కెట్ కాంట్రాక్టర్ లక్ష్మీనారాయణ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఎక్కడున్నాడు? రా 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 బాబాయ్ రా. అయ్యా ఉన్నాయిగా, పట్టుకోయా కొద్దిగా, మెల్లగా మెల్లగా రా. మీరంతా కమిటీ మెంబర్లు. కర్త అయినా కర్మ అయినా క్రియ అయినా మంచి అయినా జబ్బరైనా మన మీ ఆరుగురికే రావాలి. అటనే ముసలా రాంబాబు గారు ఎక్కడున్నాడు? వచ్చాడా? రాలేదు ఇంకా. సరే, రాంబాబు గారి తరపున ముసలా సాంబయ్య గారు రా. సరే సరే. ఇంకా నెక్స్ట్ ముసలా శ్రీనివాసరావు గారు, ముసలా అప్పారావు గారి కుమారుడు చిన్న శ్రీనివాసరావు గారు. ఏడు అక్కడ కూర్చున్నాడు మన్న మా సీనన్న. రానాయ్. అన్నయ్య ఉన్నాడుగా. ఓకేలే. అది గట్టిగా సీనా నాయక్ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా అందరినీ ఆహ్వానించా. ఇంకా ఎవరైనా ముసలా వారి తరపున కమిటీ మెంబర్స్ వరకు మనం పిలిచామండి, పిలవలేదని ఏమనుకోవద్దు, మనం అంతా సమానమే. కాకపోతే కొంతమంది నన్న వీళ్ళంతా కూడా ముందు చర్చించారు, ఎవరిని పిలవాలి, ఎలా పిలవాలి, ఏంది అనేది. అందువల్ల కొంతమంది మీద వేదిక మీదకి ఆహ్వానించాం. ఈ కార్యక్రమానికి పిలిచిందే తడువుగా మన కార్యక్రమం అనుకొని వచ్చిన మీ అందరికి కూడా మనందరి తరపున చప్పట్లు కొట్టుకున్నాం ఒక్కసారి. మనకు మనమే చప్పట్లు కొట్టుకోవాలి, ఎవరు కొడతారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకెవరున్నారు? రాంబాబు బాబాయ్ రాలేదుగా. ముందుగా మెకానిక్ వెంకటేశ్వరరావు అన్నయ్యని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నా. ముసలా వెంకటేశ్వరరావు గారు చూడ ఎక్కడున్నాడు చూడ, ఇటు రావాలి రావాలి. ఆయన కూడా ఈ కార్యక్రమానికి ఒక మూల స్తంభం, తెరనకాల నుండి అంతా నడిపించింది ఆయనే. ముసలా వెంకటేశ్వరరావు గారు కూడా త్వరగా. అయ్యా అగ్గిపెట్టి ఉందిగా.
వీళ్ళు ఒక రాంబాబు గారు కూడా వస్తే మా కమిటీ మెంబర్స్ అందరంటే మా కమిటీ మెంబర్స్ జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత అప్పుడు పరిచయ కార్యక్రమము ఉంటది. ముందుగా మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. రండి, మీరందరూ రండి. అనాయ్ రండి. దా. రండి. రండి, రండి, ముందు నిలబడండి, అందరు నిలబడండి.
లైట్ సెట్టింగ్ అక్కర్లే, మైక్.